ప్రజలంటే ఏమాత్రం భయం లేదు. ఈ రాష్ట్రంలోని ఎనభై శాతం పైచిలుకు ప్రజలు. ప్రభుత్వం ఏదో ఇస్తే తీసుకుందామని, ప్రభుత్వం ఉచితంగా వైద్యం వైద్యం అందిస్తే తీసుకుందామని, ప్రభుత్వం ఉచితంగా ఏదైనా పథకం ఇస్తే తీసుకున్న ఆశపడే ప్రజలకు ఈ రోజున నోట్లో మట్టి కొట్టాడు. మళ్ళీ ఈ రోజున వాళ్ళ పత్రికతో బాకాలు ఊదించుకుంటున్నాడు. పీపీపీ మోడ్ లో అంతా బాగా జరుగుతుంది, ఇదే సరైన నిర్ణయం అని ప్రచారం చేసుకుంటున్నారు. నిశ్చిత ఇదే నిజమైతే మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ పీపీపీ మోడ్ మీద, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్ మీద ప్రైవేట్ మెడికల్ కళా కళాశాలను, ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బద్ద విరుద్ధం. మీరు ఈనాడు లేదా మీకు అనుకూలమైన పత్రికలన్నీ సానుకూలం. తక్షణమే నారా చంద్రబాబు నాయుడు గారిని రాజీనామా చేయమనండి, లోకేష్ గారిని రాజీనామా చేయమనండి, పవన్ కళ్యాణ్ రాజీనామా చేయమనండి. మా పదకొండు మంది ఎమ్మెల్యేలు మేము రాజీనామా చేస్తాం. రెఫరెండం కోరదాం. ఈ రాష్ట్రంలో ప్రైవేటు మెడికల్ కళాశాలలు మీరు కోరుకుంటున్నారు, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు మేము కోరు. ప్రజలకు అదే అవసరమా, ఇది అవసరమా? ప్రజల ముందుకెళ్దామని ఈ సందర్భంగా నేను మాట్లాడు. స్థాయి సంఘం ఏం చెప్పిందండి? అసలు ఏం చెప్పింది? పన్ను రాయితీలు ఇవ్వమని చెప్పి, స్కాలర్షిప్ ఇవ్వమని చెప్పింది, సీట్లు పెంచాల్సిన ఆవశ్యకత గురించి చెప్పింది, అన్నిటి గురించి ఆలోచించమని చెప్పి ఆలోచించమని చెప్పింది. కానీ పీపీపీ మోడ్ బ్రహ్మాండంగా ఉంది, ఇంకా బోర్డుని మీరు అలాగనే ఇచ్చేయండి, ధారాదత్తం చేసేయండి, ప్రైవేట్ వాళ్ళకి ధారాదత్తం చేసేయండి అని చెప్పి ఏ ఒక్క రోజున సెంట్రల్ ప్రభు గవర్నమెంట్ చెప్పలేదు. స్థాయి సంఘం యొక్క ఉద్దేశాలు కాదని ఈ రోజున నేను మీ మధ్యలో చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అనేకమైన సంస్కరణలకు నేనే మూలం అని చెప్పుకుంటున్నాడు, అన్నిటికీ నేనేనంటున్నాడు. దాన్ని కూడా ఆ ప్రైవేట్ కళాశాలలను కూడా, ఈ ప్రభుత్వ కళాశాలను కూడా నువ్వే పూర్తి చేసి ఆ వెయ్యి కోట్ల రూపాయలను నువ్వే పెట్టి నువ్వే కంప్లీట్ చేసి పేరు నువ్వే ఎంచుకో. ఎవరు కాదన్నారు? మేము చేసిన అన్నిటి పథకాల పేర్లు నువ్వే పెట్టుకుంటున్నావు. ఇప్పుడు మేమేం కాదంటలేదు. ఇక మంచి పని చేయి, మంచి పని చేసి నీ పేరే పెట్టుకోమని చెప్పు. ఆ రోజు నువ్వేం చెప్పావు? జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కళాశాలను తీసుకొచ్చిన రోజున వాటిని నిర్వహించుకోవటానికి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కొన్ని పెంచి కొన్ని పెట్టి కన్వీనర్ కోటాకి తో పాటు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లను పెట్టాలని ఒక ఆలోచన చేస్తే ఆ రోజున ఇవే దినపత్రికలు దుమ్మెత్తి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ సీట్లు అమ్ముకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం తప్పు అని మీరు చెప్పారు. ఇంకా పైగా ఏమన్నారు? మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో రద్దు చేసి ఆ విధానాన్ని రద్దు చేసి పూర్తిగా కన్వీనర్ కోటాలో సీట్లు ఇస్తామని చెప్పిన మహానుభావులు ఈ రోజున అసలు కన్వీనర్ లేడు, ప్రభుత్వం లేదు, పూర్తిగా ప్రైవేటు శక్తుల చేతుల్లోకి ప్రభుత్వం యొక్క ఆదాయాలు పంపించే కార్యక్రమం అంటున్నారు. ఇంకా పైగా ఆ పీపీపీ మోడ్ లో కూడా ఉచితాలు ఉంటాయి అంటున్నారు. అయ్యా మీకు దండం పెడతాను, అబద్ధాలు ఆడొచ్చు కానీ ఈ స్థాయిలో అబద్ధాలు, డ్రామాలు, మీ పచ్చి మోసాలు ఇక చాలు, ఆపండి బాబు. నువ్వు ప్రైవేట్ వ్యక్తి చేతుల్లోకి మెడికల్ కళాశాలలు పంపిస్తే అక్కడ ఉచితంగా సేవలు ఏమందుతాయి? ఓపీ సేవలన్నీ ఉచితం అంట. ఓపీ అంటే ఏమో?